పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కృష్ణ ఎన్టీఆర్ ఓవరాల్గా ఇరవై ఐదవసారి పోటీ పడ్డారు. బివి ప్రసాద్ దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన మేలుకొలుపు జనవరి పదమూడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలవ్వగా, కె బాపయ్య దర్శకత్వంలో సూపర్ స్టార్ కృష్ణ నటించిన ఇంద్రధనస్సు జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలైంది. సరిగ్గా మేలుకొలుపు విడుదలైన మరుసటి రోజే కృష్ణ ఇంద్రధనస్సు విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఇరవై ఐదవసారి పోటీ పడ్డ ఈ పోటీలో సూపర్ స్టార్ కృష్ణ పైచేయి సాధించారు. ఎన్టీఆర్ నటించిన మేలుకొలుపు యావరేజ్ అవ్వగా, కృష్ణ నటించిన ఇంద్రధనస్సు భారీ హిట్గా నిలిచింది. ఇదే ఏడాది కృష్ణ ఎన్టీఆర్ రెండోసారి పోటీ పడ్డారు. కె బాపయ్య దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన యుగపురుషుడు జూలై పద్నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలవ్వగా, కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో సూపర్ స్టార్ కృష్ణ నటించిన దొంగల వేట జూలై పద్నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలైంది. ఒకే రోజు విడుదలైన ఈ రెండు చిత్రాలు మంచి విజయాలను సాధించాయి. ఇదే ఏడాది కృష్ణ ఎన్టీఆర్ మూడోసారి పోటీ పడ్డారు. కె బాపయ్య దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన సాహసవంతుడు అక్టోబర్ ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలవ్వగా, పి సాంబశివరావు దర్శకత్వంలో కృష్ణ నటించిన కుమారరాజా అక్టోబర్ ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఇరవై ఏడోసారి పోటీపడ్డ ఈ పోటీలో ఇద్దరూ పైచేయి సాధించారు. ఒకే రోజు విడుదలైన ఈ రెండు చిత్రాలు హిట్లుగా నిలిచాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కృష్ణ ఎన్టీఆర్ ఓవరాల్గా ఇరవై ఎనిమిదోసారి పోటీ పడ్డారు. ఎన్టీఆర్ తాను నటిస్తూ దర్శకత్వం వహించిన శ్రీ మద్విరాట పర్వం మే ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విడుదలవ్వగా, పి సాంబశివరావు దర్శకత్వంలో కృష్ణ నటించిన కొత్తల్లుడు మే ముప్పై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విడుదలైంది. సరిగ్గా శ్రీ మద్విరాట పర్వం విడుదలైన మూడు రోజులకు కొత్తల్లుడు విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఇరవై ఎనిమిదోసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఎవ్వరూ పైచేయి సాధించలేదు. మూడు రోజుల వ్యవధిలో విడుదలైన ఈ రెండు చిత్రాలు యావరేజ్గా నిలిచాయి. ఇదే ఏడాది కృష్ణ ఎన్టీఆర్ రెండోసారి పోటీ పడ్డారు. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన వేటగాడు జూలై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విడుదలవ్వగా, కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో కృష్ణ నటించిన ఎవడబ్బ సొమ్ము జూలై పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విడుదలైంది. సరిగ్గా వేటగాడు విడుదలైన వారం రోజులకు ఎవడబ్బ సొమ్ము విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఇరవై తొమ్మిదోసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఎన్టీఆర్ పైచేయి సాధించారు. కృష్ణ నటించిన ఎవడబ్బ సొమ్ము యావరేజ్ అవ్వగా, ఎన్టీఆర్ నటించిన వేటగాడు సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇదే ఏడాది కృష్ణ ఎన్టీఆర్ మూడోసారి పోటీ పడ్డారు. బి మస్తాన్ రాజ్ దర్శకత్వంలో కృష్ణ నటించిన బుర్రిపాలెం బుల్లోడు నవంబర్ పదహారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విడుదలవ్వగా, కె శంకర్ దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన శృంగార రాముడు నవంబర్ ఇరవై రెండున విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ముప్పైసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఎన్టీఆర్ నటించిన శృంగార రాముడు హిట్ అవ్వగా, కృష్ణ నటించిన బుర్రిపాలెం బుల్లోడు సూపర్ హిట్ అయింది. పంతొమ్మిది వందల ఎనభైలో కృష్ణ ఎన్టీఆర్ ఓవరాల్గా ముప్పై ఒకటోసారి పోటీ పడ్డారు. టిఎల్వి ప్రసాద్ దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన ఛాలెంజ్ రాముడు జనవరి పన్నెండు పంతొమ్మిది వందల ఎనభైలో విడుదలవ్వగా, కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో కృష్ణ నటించిన భలే కృష్ణుడు జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభైలో విడుదలైంది. సరిగ్గా ఛాలెంజ్ రాముడు విడుదలైన రెండు రోజులకు భలే రాముడు విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ముప్పై ఒక్కోసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఇద్దరూ పైచేయి సాధించారు. రెండు రోజుల వ్యవధిలో విడుదలైన ఈ రెండు చిత్రాలు మంచి విజయాలను సాధించాయి. ఇదే ఏడాది కృష్ణ ఎన్టీఆర్ రెండోసారి ఓవరాల్గా ముప్పై రెండోసారి పోటీ పడ్డారు. దాసరి నారాయణరావు దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన సర్కస్ రాముడు మార్చి ఒకటి పంతొమ్మిది వందల ఎనభైన విడుదలవ్వగా, పి సాంబశివరావు దర్శకత్వంలో కృష్ణ నటించిన కొత్తపేట రౌడీ మార్చి ఏడు పంతొమ్మిది వందల ఎనభైన విడుదలైంది. సర్కస్ రాముడు విడుదలైన ఆరు రోజులకు కృష్ణ కొత్తపేట రౌడీ విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ముప్పై రెండవసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఎవరూ పైచేయి సాధించలేదు. ఆరు రోజుల వ్యవధిలో విడుదలైన ఈ రెండు చిత్రాలు ఫ్లాప్లుగా నిలిచాయి. ఫ్రెండ్స్, ఈ లిస్టులో ఎన్టీఆర్ కృష్ణ సోలో హీరోలుగా చేసిన చిత్రాలను మాత్రమే ఎంచుకుని చేయడం జరిగింది. మల్టీస్టారర్ చిత్రాలు కానీ గెస్ట్ అపీరియన్స్ ఇచ్చిన చిత్రాలు కానీ ఈ లిస్టులో చేర్చబడలేదు. అంతేకాకుండా సినిమా సినిమాకి వారం రోజుల గ్యాప్ లేదా ఎనిమిది రోజుల గ్యాప్ మాత్రమే ఉన్న చిత్రాలను ఎంచుకుని చేయడం జరిగింది. అంతకంటే గ్యాప్ ఉన్న చిత్రాలు ఎంచుకుంటే కలెక్షన్ల పరంగా తేడా వచ్చే అవకాశం ఉన్నందున కేవలం వారం రోజులు లేదా ఎనిమిది రోజులు గ్యాప్ ఉన్న చిత్రాలను మాత్రమే ఎంచుకుని చేయడం జరిగింది. గమనించగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.